అందరికీ నమస్కారం. వంటగదిలో ఉన్న చిన్న రహస్యాలు మీ సంపద రెట్టింపు అవుతుంది. అవును, ఇల్లు అంటేనే మంత్రాలయం, మనసు అంటే దేవాలయం. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. మనం చిన్న ఇంట్లో నివసిస్తున్నప్పటికీ అక్కడి నుండే మన ఆలోచనలు మారడం ప్రారంభిస్తాయి. ఇల్లు మొదటి పాఠశాల, తల్లే మొదటి గురువు అనే సామెత చెప్పినట్లుగా ఆ శక్తి ఇంట్లోనే పేరుకుపోతుంది. ఇంట్లో మరే ఇతర ప్రదేశంలో కాదు. మన కడుపు నింపడానికి అమర్చబడిన వంటగది మన జీవితాల గొప్పతనానికి ప్రతిబింబమని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఇల్లు ఎంత అందంగా ఉన్నా వంటగది అంతే సరిగ్గా ఉండాలని కూడా చెబుతుంది. వంటగదిలో ఏది సరిగ్గా లేకపోతే ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అది చికాకుతో పాటు ఇతర గొడవలకి దారితీయవచ్చు. వంటగది ఇంటికి కేంద్ర బిందువు. ఇంటి సభ్యుల ఆరోగ్యం మరియు ఆనందం నిర్ధారించబడుతుందని చెప్పడంలో తప్పులేదు. వంటగదిని పరిశుభ్రంగా ఉంచడం కూడా ఇంట్లోని ఉన్న మనందరి బాధ్యత. కూరగాయలు తరగడం, వంట చేయడం, గిన్నెలు కడగడం, వస్తువులను శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రేమ, శాంతి మరియు ఆనందంతో వంట చేయడం వల్ల మీ కుటుంబ ఆరోగ్యం మెరుగుపడుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. మరి వంటగదిని శుభ్రంగా ఉంచడం వల్ల నిజంగా సంపద మరియు శాంతిని ఎలా తీసుకువస్తాయి? వాస్తుశాస్త్రం ప్రకారం ఎలా ఉండాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. దయచేసి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. వంటగదికి సంబంధించిన వాస్తు చిట్కాల ప్రకారం వంటగది నిర్మాణంలో సానుకూల శక్తులు కేంద్రీకృతమై ఉంటాయి. వంటగది అనేది ప్రకృతి శక్తులలో ఒకటైన అగ్ని ఉన్న ప్రదేశం. అందువల్ల వంటగది యొక్క వాస్తును మెరుగుపరచడం ద్వారా ఈ మూలకం యొక్క ప్రయోజనాలను పొందడం సాధ్యమవుతుంది. లేకపోతే వంటగదిలో ఎల్లప్పుడూ గ్యాస్ కొరత, నూనె కొరత మరియు అనేక ఇతర కొరతలు ఉంటాయి. దేవుని గది తర్వాత వంటగదిని అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణిస్తారు. ఎందుకంటే అక్కడ అన్నపూర్ణేశ్వరి నివసిస్తుందని నమ్ముతారు. అందువల్ల వంటగదిలో ఆనందం మరియు ప్రేమతో వంట చేస్తే అది అమృతంతో సమానం అని అంటారు. వంటగదిని వాస్తు ప్రకారంగా సరిగ్గా ఉంచడం వల్ల ఆరోగ్యకరమైన జీవితం మరియు సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అదనంగా ఇది అనారోగ్యంతో సహా ప్రతికూల శక్తుల నుండి ఇంటిని కాపాడుతుంది. వాస్తు ప్రకారం సరిగ్గా నిర్మించబడని వంటగది ఆర్థిక సమస్యలు, అనారోగ్యాలు, కుటుంబ సమస్యలతో సహా అనేక సమస్యలను కలిగిస్తుంది. వంటగదికి వాస్తు చిట్కాల ప్రకారం వంటగది ఇంటి ఆగ్నేయ దిశలో ఉండాలి. కాబట్టి వంటగదిని సరైన దిశలో నిర్మిస్తే సానుకూల శక్తులు పెరుగుతాయి. వాస్తు ప్రకారం వంటగదికి వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం మరియు నైరుతి దిశలో వంటగదిని నిర్మించకూడదు. వంటగది తలుపు పడమర లేదా ఉత్తర దిశలో ఉండాలని వాస్తు చెబుతోంది. నిర్మాణ సమయంలో ఈ రెండు దిశలు సాధ్యం కాకపోతే ఆగ్నేయంలో వంటగదిని నిర్మించవచ్చు. వంటగదిలోని గ్యాస్ స్టవ్ను ఆగ్నేయంలో ఉంచాలి. వంటగది తూర్పు ముఖంగా ఉండాలి. నిలబడి వంట చేసుకునేందుకు గ్యాస్ స్టవ్ పెట్టుకోవడం మంచిది. వంటగదిలో కిరాణా సామాగ్రిని వీలైనంత వరకు ఎవరూ చూడకుండా ఉంచండి. అందుకే ఆ రోజుల్లో కిరాణా సామాగ్రిని స్టీల్ పాత్రలలో ఉంచేవారు. వంటగదిలో ఒక చిన్న అద్దం ఉంచడం కూడా చాలా మంచిది. వంటగదిలో రెండు తలుపులు ఒకదానికొకటి ఎదురుగా ఉంచవద్దు. రెండు తలుపులు ఉంటే ఒకటి ఉత్తరం లేదా పడమర దిశలో ఉండాలి. ఒక తలుపు తెరిచి ఉండాలి మరియు ఉత్తరం దిశలో ఉన్న తలుపు ఎల్లప్పుడూ మూసివేయబడాలి. వాస్తుశాస్త్రం ప్రకారం తలుపును ఎడమ నుండి కుడికి తెరవాలి. ఎందుకంటే ఇది ఇల్లు అభివృద్ధి చెందుతుంది. కుడి నుండి ఎడమకు తెరవడం వల్ల శ్రేయస్సు ఆలస్యమవుతుంది. వంటగదిలో గాలి ప్రసరణ ఉండాలి. వంటగదిలో రెండు కిటికీలు ఉంటే చిన్న కిటికీని దక్షిణ దిశలో నిర్మించాలి లేదా పెద్ద కిటికీకి ఎదురుగా ఉండాలి. వంటగదికి స్లాబ్గా నల్ల పాలరాయి లేదా తెల్ల రాయిని ఉపయోగించవచ్చు. వాస్తుశాస్త్రంలో గ్రానైట్ వాడకాన్ని సిఫార్సు చేయదు. స్లాబ్ యొక్క రంగు వంటగదిని బట్టి ఉంటుంది. వంటగది తూర్పున ఉంటే ఆకుపచ్చ లేదా గోధుమ రంగు స్లాబ్లు ఉత్తమం. వంటగది దక్షిణ లేదా ఆగ్నేయంలో ఉంటే గోధుమ, ఎరుపు లేదా ఆకుపచ్చ స్లాబ్లను ఉపయోగించాలని వాస్తు సూచిస్తుంది. వంటగది పశ్చిమాన ఉంటే బూడిద లేదా పసుపు రంగు స్లాబ్లు ఉత్తమం. ఉత్తరాన వంటగదికి ఆకుపచ్చ స్లాబులు ఉత్తమం. కానీ వాస్తు ప్రకారం ఉత్తరాన వంటగదిని నిర్మించకూడదు. సాధారణంగా సింకును వంటగదిలో ఉత్తరం లేదా ఈశాన్య మూలలో ఉంచుతారు. స్టవ్ ప్రతికూల శక్తిని ఉత్పత్తి చేస్తుంది కాబట్టి సింకును స్టవ్కు సమాంతరంగా ఉంచకూడదు. త్రాగే నీటి కోసం ఉపయోగించే పాత్రలను ఎల్లప్పుడూ వంటగది లోపల ఉంచాలని వాస్తుశాస్త్రం చెబుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం తాగునీటిని ఇంటి ఈశాన్య లేదా ఉత్తర మూలలో ఉంచడం మంచిది. ఉత్తర మరియు ఈశాన్య మూలలు అందుబాటులో లేకపోతే వాటిని తూర్పు మూలలో కూడా ఉంచవచ్చు.
రిఫ్రిజిరేటర్ను వంటగది యొక్క నైరుతి మూలలో లేదా ఏదైనా మూలలో ఉంచవచ్చు, కానీ ఈశాన్య మూలలో మాత్రమే ఉంచకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలో ఎటువంటి వస్తువులను క్రమరహితంగా ఉంచకూడదు. అన్ని పాత్రలను దక్షిణ లేదా పశ్చిమ మూలలో ఉంచాలి. వంటగదిలో లేత గులాబీ, నారింజ మరియు ఆకుపచ్చ రంగులను ఉపయోగించవచ్చని వాస్తు నియమాలు సూచిస్తున్నాయి. వంటగదిలో గోధుమ రంగులను ఉపయోగించకూడదు. వంటగదికి సంబంధించిన కొన్ని విషయాల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. వంటగదిలో అనేక పాత్రలను ఉపయోగిస్తారు, కానీ ప్రతి వస్తువు సరైన దిశలో ఉంచాలి. అలాగే దోశ ప్యాన్ను తలక్రిందులుగా ఉంచకూడదని వాస్తు నియమం ఉంది. మీరు వంటగదిలో పానును తలక్రిందులుగా ఉంచితే అది ప్రతికూల శక్తి ప్రభావాన్ని చూపుతుంది. మీరు ఈ పాత్రలను వంటగదిలో తలక్రిందులుగా ఉంచితే కుటుంబ సభ్యుల పురోగతిలో అడ్డంకులు ఏర్పడతాయి. ఇంట్లో అశాంతి వాతావరణం ఏర్పడుతుంది. చిన్న సమస్యలకు తగాదాలు మరియు ఆగ్రహం ఉంటాయి. రాత్రి పడుకునే ముందు వంటగదిలో మిగిలిపోయినవి అన్ని పాత్రలను శుభ్రం చేయాలి. ఇంట్లో మిగిలిపోయిన లేదా ఉపయోగించిన పాత్రలను వదిలేస్తే అది ఆ ఇంటికి దురదృష్టాన్ని తెస్తుంది. వాస్తు ప్రకారం వంటగదిలోని పాత్రలను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. ఉదయం సూర్యకాంతి ఇంట్లోకి ప్రవేశిస్తే అది మంచిదని నమ్ముతారు మరియు ఇది ఇంట్లోకి డబ్బు ప్రవాహాన్ని పెంచడమే కాకుండా కుటుంబ సభ్యులు సామరస్యంగా జీవించేలా చేస్తుంది. ఇంకా వంటగది ఉత్తర గోడపై ఒక చిన్న నెమలిని ఉంచడం వల్ల ఇంట్లో సానుకూలత పెరుగుతుంది. ప్రతిరోజు వంటగదిని శుభ్రం చేయడం మంచిది. ఇళ్లను శుభ్రంగా ఉంచుకునే వారి ఇళ్లలో సహజంగానే శాంతి మరియు ఆనందం ఉంటుందనేది నిజం. వారు ప్రశాంతమైన జీవితాన్ని మరియు ఆర్థికంగా కూడా బలంగా ఉంటారు. మీ వంటగదిని శుభ్రంగా ఉంచుకోండి. సంపద మరియు శ్రేయస్సుతో కూడిన జీవితాన్ని స్వంతం చేసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.